Welcome to Vision five T V. Varalakshmi Sarath Kumar సినిమాలు తెలుగులో మంచి మార్కెట్ డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం ఆమె ఓ లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ శబరితో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మహా మూవీస్ పతాకంపై మహర్షి కుండ్ల సమర్పణలో మహేంద్రనాథ్ కుండ్ల ఈ చిత్రాన్ని నిర్మించగా అనిల్ కాబ్స్ దర్శకత్వంలో వహించాడు. తమిళ, మలయాళ, హిందీ, కన్నడ భాషల్లో ఈ మూవీని మే త్రీన రిలీజ్ చేయబోతున్నారు. ఈ క్రమంలో నిర్మాత మీడియాతో ముచ్చటించారు. ఈ సినిమా చేయడానికి ప్రధాన కారణం వరలక్ష్మి శరత్ కుమార్ అని నిర్మాత చెప్పుకొచ్చాడు. శబరి కథను ఆమె ముందే విన్నారని, ఆమెకు నచ్చిందంటే కథ బాగుంటుందనే నమ్మకంతోనే ఈ సినిమా చేశానని నిర్మాత తెలిపాడు. ఆవిడ ఓకే చేశారంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ తాను సేఫ్ అనే నమ్మకంతో ప్రాజెక్ట్ ప్రారంభించాడంట. వరలక్ష్మి చాలా మంచి ఆర్టిస్ట్ అని, నిర్మాతలకు ఆవిడ చేసే మేలు చాలామందికి తెలియదు అంటున్నాడు. దీనికి ఖర్చు చేయమని ఆవిడ ఎప్పుడూ అడగలేదంట. బడ్జెట్ పెంచే వ్యవహారాలు ఎప్పుడూ చేయలేదని తెలిపారు. పైగా ఎందుకు అంత ఖర్చు చేస్తారని వద్దని చెప్పేవారంట. మీకు మరో సినిమా చేస్తాను, మనం చేద్దామని వరలక్ష్మి ఆఫర్ ఇచ్చారంట. ఇలా తామిద్దరి మధ్య మంచి స్నేహ బంధం ఏర్పడిందని, శబరి సినిమాతో మదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ బాగుంటుందని, అది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరిలో కనెక్ట్ అయ్యే ఉంటుందని ఈ సినిమా ఒప్పుకున్నా అని తెలిపారు. ఒక బిడ్డ కోసం తల్లిపడే తపనను తీసుకుని సైకలాజికల్ థ్రిల్లర్గా తెరకెక్కిస్తున్నారంట. ఇందులో తాము మదర్ అండ్ డాటర్ సెంటిమెంట్తో డిఫరెంట్గా చూపిస్తున్నారంట. ముందు చెప్పిన బడ్జెట్కు తర్వాత అయిన బడ్జెట్కు సంబంధమే లేదని నిర్మాత అన్నాడు. ఓ పని మొదలుపెట్టినప్పుడు మధ్యలో ఆపకూడదని, బడ్జెట్ విషయాలకు పక్కన పెడితే మంచి సినిమా ప్రేక్షకులకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఎన్ని కష్టాలు వచ్చినా సినిమాను చేస్తానని అన్నాడు. అయినా తమ సమస్యలు ప్రేక్షకులకు అవసరం లేదని, మంచి సినిమా ఇస్తే చాలన్నాడంట.